ఫ్రెండ్స్ పాడుతున్నారు, నాకు కాపీరైట్ స్ట్రైక్ పడదని కాన్ఫిడెన్స్, ఎందుకంటే వాళ్ళు అంత బాగా పాడతారు కాబట్టి.
అష్ట కష్టాలు పడి పెట్టా.
హలో మంచికెన్స్, welcome back to my channel, welcome back to new vlog. నా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చారని చెప్పా కదా, వాళ్ళని తీసుకొచ్చే వ్లాగ్ ఇది. పిక్ చేసుకునే ముందు బజ్జీ పిక్ చేసుకున్నా నేను. వాళ్ళని పిక్ చేసుకోవడం మర్చిపోయినా పర్లేదు, వాళ్ళు ఎలాగైనా ఇంటికి వస్తారు, బజ్జీ ఇంట్లో టైం ఉండాలి కదా వాళ్ళు వచ్చేసరికి. ఇంకా అందుకని చెప్పని నేను నాన్న సరే అని వాళ్ళు వచ్చే టైం అయిపోయిందని స్టేషన్కి వెళ్ళాం. అండ్ అప్పటికి వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు. ఇంకా రిషి దిగుతోంది, వల్లి వచ్చేసింది, మేఘ్నా అనమాట, తెలుసు కదా నా రూమ్మేట్ అది. హే గైజ్, సో నా ఫ్రెండ్స్ వచ్చారన్నా కదా, ఇవాళ పుష్పకి వెళ్ళాం పొద్దున్న బెనిఫిట్ షోకి ఫైవ్ ఓ క్లాక్కి. అండ్ వాళ్ళ కోసం సరే ఓకే ఫైవ్ ఓ క్లాక్ ఉన్న షో గైజ్. సో నా ఫ్రెండ్స్ కోసం నేను దోశ చేస్తున్నాను. ఈ గ్యాప్లో దోశ మీతో మాట్లాడుతూ ఉంటే దోశ లైట్గా మాడింది, ఇచ్చేది మన వల్లీకే కాబట్టి ఏం కాదని ఇస్తున్నా.
ఎంతకు తెగించారా నన్ను?
ఇగ్నోర్ my face అనమాట, చాలా ఆయిలీ ఆయిలీగా చాలా బయట తిరిగి వచ్చాము ఇప్పుడే, అందుకని చెప్పి చాలా ఘోరంగా ఉంది. అండ్ తిన్న నా రూమీ మొన్న చూసారు కదా, సో తన నా రూమీ రిషి, వల్లి, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ వాళ్ళు.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్.
మేము పుష్ప నుండి వచ్చేసాం, అందరం రెడీ అయ్యాం, ఇప్పుడు తినడానికి వెళ్తున్నాం బయటకి. సో రాజమండ్రిని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు ఇవాళ నా ఫ్రెండ్స్. గోదావరి దగ్గరికి వెళ్దాం, ఇంకా అలా లంచ్కి బయటకు వెళ్దాము అని. అక్కడ నా ఫ్రెండ్స్ పాడుతున్నారు, నాకు కాపీరైట్ స్ట్రైక్ పడదని కాన్ఫిడెన్స్, ఎందుకంటే వాళ్ళు అంత బాగా పాడతారు కాబట్టి. అదే. అండ్ నా రూమీ ఇంకా నా ఫ్రెండ్స్ అక్కడ రెడీ అవుతూ ఉన్నారు, అదనమాట. సో గైజ్ ఇక్కడ రెడీ అవుతున్నాం. మేఘ్నా రిషికి ఐలైనర్ పెడుతుంది, కాకపోతే అది ఒక హాఫ్ అన్ అవర్ నుండి స్టార్ట్ అయింది అనమాట పెట్టడం.
హాఫ్ అన్ అవర్ అంటే మరీ టూ మచ్ వస్తుంది.
అంటే ఒక ఫైవ్ మినిట్స్ అయింది, మధ్యలో బ్రేక్స్ వస్తూ ఉన్నాయి. మీకు ఏమైనా కావాల్సి కాంటాక్ట్ చేయొచ్చు, మేఘ్నా the makeup artist అని చెప్పి. తను ఐస్ దగ్గర మేకప్ వేస్తే నేను మిగతా మేకప్ వేస్తాను. మీకు కావాల్సిన దేని ఏ టైప్ ఆఫ్ ఫంక్షన్ కన్నా మేము మేకప్ వేయడానికి రెడీగా ఉన్నాము. హే వల్లి, మేఘ్నా ఏం చేసావే
ఎంతసేపు స్ట్రగుల్ అయ్యాను కదా.
ఐలైనర్ పెట్టడానికి చాలా అష్ట కష్ట అష్ట కష్టాలు పడి పెట్టా అరగంట.
ఎంతసేపు? సో అదనమాట.
లేదు నాకు సన్నగా పెట్టేస్తుంది.
మేము మేఘ్నా మేకప్ స్టూడియో అని ఎందుకన్నామంటే నా రూమ్మేట్ పేరు నా పేరు మేఘ్నా.
ఇక్కడికే రా నువ్వు.
మేమిద్దరము లా ఇంకా బీటెక్ చేస్తున్నాము. దాని బదులు
లా ఇంకా బీటెక్ నువ్వు బీటెక్ చేస్తా, నువ్వు లా చేస్తా, అది బీటెక్ చేస్తాను.
యా నేను లా చేస్తున్నాను గైస్, నా రూమ్మేట్ బీటెక్ చేస్తుంది. సో దానికన్నా మేము దీంట్లో బాగా టాలెంటెడ్గా ఉన్నామని నా ఫీలింగ్, తన ఫీలింగ్ నాకు తెలీదు. సో అందుకని చెప్పి యా సో అదనమాట.
ఇక్కడికి రా.
మేము రెడీ అయ్యాము, ఇంకా ఆల్మోస్ట్ రెడీ అవ్వడం అయిపోయింది.
Three hundred and forty-six minutes later.
So hey guys, మేము బోటింగ్కి వచ్చాం. ఆల్మోస్ట్ చీకటి పడిపోయింది, ఉండదు అనుకున్నాం. సో అదనమాట. ఫోన్ చాలా భయంగా ఉంది.
ప్రాంక్
అదనమాట. మేము గోదావరిలో ఉన్నాము. సో అది మా గోదావరి బ్రిడ్జ్, రాజమండ్రి అందరూ
పైన ట్రైన్ వెళ్తుంది గాయ్స్.
యా, పైన ట్రైన్ వెళ్తుంది.
నువ్వు కింద అది మెట్లు
సో రాజమండ్రిలో ఉన్న అందరికీ తెలిసి స్పాట్ ఎంత బాగుంటుంది, ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందని. గోదావరి హారతి చూడ్డానికి వచ్చాము. ఇంకా హారతి స్టార్ట్ అవ్వలే కాబట్టి ఇక్కడ ఇలా గోదావరి దగ్గరికి వచ్చాము. ఇలా మా వాళ్ళు కాలు కడుపు తడుపుకుంటానని అంటే అది. అండ్ రోజ్ మిల్క్ లేకుండా ఎలా పంపుతాం చెప్పండి రాజమండ్రి వచ్చిన తర్వాత. సో గైస్, మేము మా మెయిన్ రోడ్కి వచ్చాము అండ్ వీళ్ళు రోజ్ మిల్క్ టేస్ట్ చేశారు. ఎలా అనిపించింది మళ్ళీ?
బాగుంది,
నిజం చెప్పు, హానెస్ట్ రివ్యూ.
నిజంగా బాగుంది.
అవునా?
ఎక్స్పెక్ట్ చేయలే.
రిషి తాగావా? తాగు. సారీ గైస్, జనాలు వస్తున్నారు. నిజం చెప్పు, ఎలా అనిపించింది హానెస్ట్ రివ్యూ?
అబ్బా సూపర్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
బ్లాగ్లో పెడతాను నన్ను అనుకో. ఓకే, నచ్చింది. హర్ష ఎలాగ మన లోకల్ వాడే, సో రివ్యూ అక్కర్లేదు.
Much later that the old narrator got tired of waiting and they had to hire a new one.
Guys, మేము ఆత్రేయపురం వెళ్తున్నాము. నాన్న డ్రైవింగ్, వెనక నా ఫ్రెండ్. సో ఆత్రేయపురం వెళ్ళి అటు పక్కన వాడపల్లి అని ఒక ప్లేస్ ఉంటుంది. సో అక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్. సో అక్కడికి వెళ్ళి అక్కడ నుండి ఆత్రేయపురం వెళ్ళి పూతరేకులు కొనుక్కుని అలా ఆ, అటుపక్క సైడ్ చూపిద్దామని చెప్పి ప్లాన్ అనమాట ప్రెసెంట్. సో అది ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ టూ థర్టీకి స్టార్ట్ అవుదాం అనుకున్నాం, టైం వచ్చేసి త్రీ అయిందనమాట. సో అక్కడికి వెళ్ళి మంచి మంచి పూతరేకులు, మంచి మంచి ఎస్థెటిక్స్ చూసి, గోదావరి ఎస్థెటిక్స్ అదనమాట మా plan. Okay guys, bye bye. వెళ్ళిన తర్వాత ఏం చేసాం అదంతా అక్కడ బ్లాగ్ చేసి చూపిస్తాం మీకు ఆబ్వియస్గా. సో అదనమాట. Any comments? Okay, రిటర్న్లోనా? ఓకే, రిటర్న్లో వీళ్ళ ఎక్స్పీరియన్స్ అడుగుతా ఎలా అనిపించింది అది అని చెప్పి. అండ్ ఇక్కడ యాక్చువల్లీ చాలా బాగుంది, ఎండ పడు చెప్తా. సో అటు సైడ్ నుండి ఎండ పడితే చాలా బాగుంది ఇందాక, ఇప్పుడు మాత్రం మొత్తం పడుతుంది. మన రిషి ఇంకా వల్లి ఉన్నారు వెనక.
మేమంతా ట్విన్నింగ్ అవుదాం అనుకుని బ్రౌన్ అనుకున్నాం, కాకపోతే అందరిది different shades of brown. Yeah, brown నాది మెరూన్. మెరూన్ అంటే ఇంకా సిమిలర్ కదా బ్రౌన్ కి అది. సో అదనమాట. ఇంకా చైన్ నొప్పి వస్తుంది ఇంతకు మించి పట్టుకుంటే నాకు కూడా.
Guys, this is our Dhavaleswaram. So ఇక్కడ మా గోదావరి. సో గైజ్, మేము ఆత్రేయపురం దగ్గర ఇక్కడ లొల్లా అని చెప్పి ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడికి వచ్చాము. హే వల్లి, ఎలా అనిపించింది గైస్ మీకు ఈ ప్లేస్ చూడడానికి? రోడ్ అది
చాలా బాగుంది గాయ్స్.
అన్ని బ్రిడ్జ్
యా, ఇక్కడంతా అరటి చెట్లు.
అరిటాకులు ఉన్నాయి గైస్. యా గైస్, బ్రిడ్జ్లు కూడా ఉన్నాయి. సారీ, అరటి చెట్లు ఉన్నాయి గైస్, బ్రిడ్జ్లు కూడా ఉన్నాయి గైస్.
యా, అరటి చెట్లు ఉంటాయి ఇక్కడంతా. యా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఫుల్ వాటర్ అది ఇలా వెళ్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది ప్లేస్, నాకు చాలా ఇష్టం.
Rajahmundry tour guide.
Yeah, నేను టూర్ గైడ్ని. ఎవరికైనా కావాల్సి కాంటాక్ట్ చేయండి, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నా నెంబర్ ఇస్తాను.
ఇవే నెంబర్ ఇవే.
నా నెంబర్ ఇస్తామంటాం. మీ మీకు కావాల్సి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీరు ఎప్పుడు వస్తారో చెప్తే దాన్ని బట్టి నేను డేట్స్ ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ మన
మా ఎగ్జామ్స్ టైంలో రండి గాయస్ మేఘన దగ్గర.
అప్పుడు లేదండి, కొన్నిసార్లు ఇది అవైలబిలిటీ ఉంటుంది, ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి అన్నట్టు ఉంటుంది. చాలా expensive, costliest, the most heritage site అంతా చూపిస్తాం మేము.
ఏ సార్ సచ్చినాడా?
సో హే గైజ్, మేము ఇక్కడ ఆత్రేయపురంలో ఆగాము, దర్శనం చేసుకుని వచ్చాము వెంకటేశ్వర స్వామిది. ఇక్కడ పూతరేకులు తీసుకున్నాము, ఇంకా మామిడి తాండ్ర కూడా తీసుకున్నాం. నాకు తాండ్ర చాలా ఇష్టం అనమాట. ఇంకా నేను రిషి మామిడి తాండ్ర తీసుకున్నాం, వీళ్ళిద్దరు పూతరేకులు తీసుకున్నారు.
బాగుంది చాలా.
యా, రిషికి కూడా బాగా నచ్చింది. అండ్ నీకు Yeah, hand made తాండ్రా బాగుంది మెషిన్ తాండ్రా కన్నా.
హ్యాండ్ మేడ్ తాండ్రా guys.
రెండు డేస్ చేస్తే డిఫరెంట్, అంటే రెండు ఒక వన్ మినిట్ గ్యాప్ ఆగి తీసుకుంటే అప్పుడు డిఫరెన్స్ తెలిసింది. సో అదనమాట. ఇంకా అది yeah guys, next next షార్ట్లో కలుసుకుందాం.
Okay guys, bye.
బాయ్ కాదు, అదనమాట.
See you in see you in the next short.
Yeah, see you. ఈ వీడియో కంటిన్యూ అవుతాం నెక్స్ట్ ముక్కలో.
మేము ఎక్కడైతే పూతరేకులు కాగామో అక్కడ ఎదురుగుండా ఈ పుంగనూరు ఆవులు ఉన్నాయి. ఇంకా అవి ఎంత ముద్దొచ్చాయి. ఇంకా వాటి దగ్గరికి వెళ్ళి కొంతసేపు వాటి ఫోటోలు తీసి మేము ఫోటోలు దిగాము. ఇంకా రాత్రికి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మేము రీల్ చేద్దాం అనుకున్నాం కానీ అది అవ్వలేదు. ఇంకా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మేము కాకినాడ వెళ్ళాం. దాని వ్లాగ్ కూడా వస్తుంది. Stay tuned guys.
Okay guys, that's it for today's vlog. ఈ వ్లాగ్ని నేను ఎండ్ చేయడం మర్చిపోయా యాజ్ యూజువల్. సో ఇప్పుడు ఎండ్ చేసిన ఎడిట్ చేస్తూ ఇంకా మీకు దీని పార్ట్ టూ కూడా ఉంది. నా ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నంత వరకు నేను రికార్డ్ చేశాను. నేను నెక్స్ట్ డే మేము చాలా మంచి ప్లేస్కి వెళ్ళాము. ఫుల్ మేమైతే బాగా ఎంజాయ్ చేసాం, బాగా టైం స్పెండ్ చేసినట్టు అయింది మాకు. అది చూడాలనుకుంటే please subscribe to my channel. Stay tuned guys. Bye bye, take care.